ఒంగోలుకు ప్రతిరోజు తాగునీరు అందించేలా ప్రత్యేక ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ తెలిపారు. 2014-2019 మధ్య కాలంలో తాను మొదలుపెట్టిన ఎన్నో అభివృద్ధి పనులను వైకాపా ప్రభుత్వం పూర్తి చేయలేదన్నారు. వాటన్నిటినీ మళ్లీ పరుగులు పెట్టిస్తామని తెలిపారు. టిడ్కో ఇళ్లు పూర్తి చేసి లబ్ధిదారులకు అందిస్తామన్నారు. ప్రభుత్వం అసంపూర్తిగా వదిలేసిన డ్రైనేజీ పనులను త్వరితగతిన పూర్తి చేస్తామంటున్న ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్తో మా ప్రతినిధి రవికృష్ణ ముఖాముఖి.
ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గానికి కూటమి అభ్యర్థిగా విజయం సాధించిన దామచర్ల జనార్దన్ మనతో ఉన్నారు. ఈ నియోజకవర్గంలో చేపట్టబోయే కార్యక్రమంపై ఆయనని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఈ నియోజకవర్గంలో మీ 5 ఏళ్ల పాటు ఏమైనా ఒక ప్రణాళిక ఏమైనా చేసుకున్నారా డెవలప్మెంట్ విషయంలో?
ముందుగా ఒంగోలు నియోజకవర్గం ప్రజలందరికీ, అదేవిధంగా మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నా. మెజార్టీతో పాటు బాధ్యత ఎక్కువైపోయింది. ఎందుకంటే 14-19లో అనేక కార్యక్రమాలు ఒంగోలులో తీసుకొచ్చాం. ఒంగోలులో రూపురేఖలు మార్చాం. అదేవిధంగా ఒంగోలు పెద్ద పల్లెటూరు అనేది కార్పొరేషన్ రీతిలో అన్ని యాక్టివిటీస్ చేశాం. ఆ తర్వాత ఈ 5 ఏళ్ళు పట్టించుకోకుండా కక్ష సాధింపులతోటి ఒక సైకో ప్రభుత్వం నడవటంతో ఎక్కడెక్కడ ఆగిపోయి ఉన్నాయి. దాన్ని మళ్ళా మనం చేయాల్సిన ఏదైతే మేజర్ ఇష్యూస్ ఇక్కడ ఉన్నాయో, ప్రతిరోజు మనం డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలనుకున్నాం. 80% కంప్లీట్ చేసాం. దాన్ని ఖచ్చితంగా 1 ఇయర్లో అది కూడా క్లోజ్ చేస్తాం. రెండోది వచ్చేసి డ్రైనేజ్ సిస్టమ్ పోతురాజు కాలువ కూడా దాన్ని కూడా ఆధునీకరణ చేస్తాం. నెక్స్ట్ టిడ్కో హౌసెస్ కూడా 80% కట్టాం. అవి కూడా పేదలకి అది కూడా 1 ఇయర్ లోపల ఎవరైతే ఆ రోజు అప్లికేషన్స్ ఇచ్చారో వాళ్ళకి టిడ్కో హౌసెస్ కూడా ఇస్తాం. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా 2 సెంట్లు వాళ్ళకి పట్టా ఇస్తాం. హౌసెస్లో కూడా వాళ్ళకి కూడా శాంక్షన్ చేయించి వాళ్ళ సొంత ఇంట్లో ఉండేటట్టుగా దాన్ని కూడా చర్యలు తీసుకుంటాం. ఇంకా మేజర్ ఇంకా ఏ అయితే ఉన్నాయో దాన్ని కూడా తప్పకుండా ఒక పద్ధతి ప్రకారంగా మనకు ఆన్ టైంలో అయిపోయేటట్టుగా దాన్ని కూడా చేస్తాం.
ప్రధానంగా ఒంగోలు పట్టణంలో తాగునీటి సమస్య ఉంది. ప్రతిరోజు నీళ్ళిచ్చే పరిస్థితే లేదు. ప్రతిరోజు నీళ్ళిచ్చే విధంగా గతంలో చేపట్టిన అమృత పథకం ఉంది, అవన్నీ కూడా మధ్యలో ఆగిపోయాయి. వీటికి మీరు ఎట్లాంటి ప్రణాళికతో వెళ్తున్నారు?
అదే అంతకుముందు మనకి రామతీర్థం నుంచి వచ్చాయి. రామతీర్థం నుంచి సాగర్ నుంచి మనం తీసుకునే వాళ్ళం. ఇప్పుడు మనం అందుకని సెకండ్ ఆప్షన్ ఉండాలని చెప్పేసి మనం గుండ్లకమ్మ నుంచి కూడా అండర్ గ్రౌండ్ పైప్ లైన్లు వేసాం. మనకు అటు ఇటు ఆప్షన్స్ ఉన్నాయంటే మనకి ఎప్పుడైనా వర్షాలు పడక ఇబ్బంది పడ్డప్పుడు సాగర్లో వదలకపోయినా కూడా రామతీర్థంలో ఎప్పుడు కూడా ఓ 3 TMC water ఉంటుంది కాబట్టి మనకు ఒంగోలుకి కావాల్సిన నెక్స్ట్ ఏంటంటే 0.5 TMC కావాలి. ఆ విధంగా చేసుకోగలిగితే మనం ఎవ్రీడే వాటర్ ఇవ్వటానికి ఉంటుంది. ఎవ్రీడే ఆ రోజు మేము ఎస్టిమేషన్స్ వేసి శివారు ప్రాంతాల్లో కూడా ఇవాళ టౌన్ పెరిగింది కాబట్టి అక్కడ కూడా ఓవర్ ట్యాంక్స్, ఫిల్టర్ బెడ్స్ ఇవన్నీ కూడా పెట్టాం. ఎందుకంటే డిస్ట్రిబ్యూషన్ కరెక్ట్గా ఉండాలని దాన్ని కూడా ఎక్కడి వరకు వచ్చిందో ఇవన్నీ కూడా చూడాల్సినవి ఉన్నాయి. ఇప్పుడే కాబట్టి అయింది.
అవన్నీ చూసి తొందరలోనే మేము అనుకున్నది ఏదైతే అప్పుడు ఆగిపోయినాయో తప్పకుండా కూడా అన్నీ కంప్లీట్ చేసి ప్రజలకు అంకితం చేస్తాం.
గత ప్రభుత్వ పాలనలో టౌన్లో 20,000 ఇళ్ల పట్టాలు అయితే పంపిణీ జరిగింది. వాటి అక్రమాలు జరిగాయని ఆరోపణలు చేశారు. దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోబోతారు?
తప్పకుండా అండి, అది కోర్టులో కూడా ఉంది. కొంతమందికి ఏమో తహసీల్దార్ సంతకాలు పెట్టారు, కొంతమందికి డిజిటల్ సంతకాలు పెట్టారు. ఇవన్నీ కొన్ని ఏమో ఉండే వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళు ఆల్రెడీ పన్ను కట్టే వాళ్ళకి ఇచ్చారు, ఎలక్ట్రిసిటీ బిల్ ఇచ్చారు. ఆ రోజు కూడా మేము చెప్పాం, లేని వాళ్ళకి ఇవ్వకుండా దొంగ పట్టాలు ఇచ్చేసి వాళ్ళు ఇష్టారాజ్యంగా చేశారని. అవి కూడా ఇప్పుడు అన్నీ కూడా ప్రక్షాళన చేస్తాం. చేసి ఎవరైతే జనులు ఉన్నారో వాళ్ళకు ఒక సెంట్ ఇచ్చారో వాళ్ళకి 2 సెంట్లు ఇస్తాం. ఇంకా లేని దగ్గర ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళకు కూడా 2 సెంట్లు ఇచ్చేసి దాన్ని కూడా అందరికీ ఈ విధంగా పేదవాళ్ళు అనేవాళ్ళు ఉండే విధంగా దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా రోడ్స్ ఇవన్నీ కూడా మన టైంలో మనం కంప్లీట్ చేసే విధంగా ముందుకు తీసుకెళ్తాం.
ఇది ఒంగోలు నియోజకవర్గంలో సమస్యల పరిష్కారం కోసం ఎమ్మెల్యే జనార్దన్ కృషి చేస్తూ ఉంటున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో రవికృష్ణ, ETV news, ప్రకాశం జిల్లా.